ఓం గంగాసుతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మయ నమః. బ్రహ్మ సూత్రములు శంకర భాష్యం భాగం ఏడవది. ఆస్తిక దర్శనాల్లో రెండు వైశేషిక దర్శనం. ఈ దర్శనానికి మూలపురుషుడు కణాద మహర్షి. అతనికే ఉలూకు అని పేరు అని కూడా పేరు. న్యాయ వైశేషిక దర్శనాల మధ్య ఎక్కువ పోలికలున్నాయి. వైశేషిక మతానుసారం ఒకటి ద్రవ్యం, రెండు గుణం, మూడు కర్మ, నాలుగు సామాన్యం, ఐదు విశేషం, ఆరు సమవాయం, ఏడు అభావం అని ఏడు పదార్థాలున్నాయి. న్యాయశాస్త్రంలో అంగీకరించిన పదార్థాలను ఈ ఏడింటిలోనూ అంతర్గతం చేయవచ్చు నని వీళ్ళ అభిప్రాయం. ఒకటి, గుణకర్మలు ద్రవ్యాన్ని ఆశ్రయించుకుని ఉంటాయి. భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం, కాలం, దిక్కు, ఆత్మ, మనస్సు అని పదార్థాలు తొమ్మిది. వాటిలో మొదటి ఐదింటికి పంచ మహాభూతాలని పేరు. వీటిలో వరుసగా గంధం, రసం, రూపం, స్పర్శ, శబ్దం అనే గుణాలున్నాయి. మొదటి నాలుగు మహాభూతాలు నిత్యాలైన ఆయా పరమాణువుల కలయిక చేత ఏర్పడ్డాయి. ఆకాశ దిక్కులు అప్రత్యక్షములు, నిత్యములు, సర్వవ్యాప్తములు. మనస్సు అనిపరిమాణం గాన ఒకే క్షణంలో రెండు జ్ఞానాలు ఉండజాలవు. ఆత్మ సర్వవ్యాప్తం, నిత్యం, జ్ఞానాధారం. జీవాత్మ జీవాత్మ మానసైక వేద్యం. పరమాత్మ అనుమాన ప్రమాణ వేద్యుడు. ఇతడు జీవుల కర్మల ననుసరించి నిత్యములైన పరమాణువులతో జగదృష్టి చేస్తుంటాడు. సర్వజ్ఞుడైన ఈశ్వరుడొకడున్నాడని అంగీకరించినచో అచేతనాలైన పరమాణువుల ద్వారా సృష్టి జరగటం సంభావ్యం కాదు. రెండు, గుణం సర్వదా ద్రవ్యాన్ని ఆశ్రయించి ఉంటుంది. ఒక గుణంలో మరొక గుణం గాని కర్మ గాని ఉండదు. ఇలాంటి రూప రసాది గుణాలు ఇరవై ఇరవై నాలుగు ఉన్నాయి. ఉత్క్షేపణం అంటే పైకి విసరడం, అవక్షేపణం అంటే క్రిందకి విసరడం, అకుంచనం అంటే మున మునవటం, ప్రసారణం అంటే చాపడం అని కర్మ నాలుగు విధాలు. కర్మ కూడా ద్రవ్యాన్ని ఆశ్రయించి ఉంటుంది. సామాన్యమనగా జాతి అనేక గో అనగా జాతి అనేక గోవులున్నాయి. ఆ గోవులన్నిటిలోనూ గోత్వం అనే జాతి ఒకటి ఉంది. అది గోవు పుట్టినప్పుడు పుట్టదు, అది చనిపోయినప్పుడు నశించదు. అందుచేత సామాన్యం నిత్యం, అనేక వస్తువులను ఆశ్రయించుకుని ఉంటుంది.
ఒక వస్తువు యొక్క అవయవ విశేషాలు, గుణాలు మొదలైన వాటిని బట్టి ఈ వస్తువు కంటే ఆ వస్తువు భిన్నమైనదని అంటాం. కానీ నిత్యములు సమాన గుణములు అయిన రెండు పృథ్వీ పరమాణువులలో ఒకటి రెండవ దానికంటే భిన్నమైనదని చెప్పాలంటే సరియైన కారణం ఏదీ కనపడదు. అందుచేత ఈ పరమాణువులో ఒక విశేషం, ఆ పరమాణువులో మరొక విశేషం ఉందని, ఈ విశేషాన్ని బట్టి ఈ పరమాణువు ఈ పరమాణువు కంటే, ఆ పరమాణువు ఈ పరమాణువు కంటే భిన్నమైనదని చెప్పాలి. ఈ విధంగా విశేషం అనేది నిత్యములైన పరమాణువులు మొదలైన వాటిలో ఉంటుంది. ఇలాంటి విశేషాలను అంగీకరించడం చేతనే వీరి మతానికి వైశేషిక మతం అనే పేరు వచ్చినది. సమనాయం అనగా విడదీయరాని సంబంధం. ఇది గుణం గుని, అవయవం అవయవయి మొదలైన వాటిలో ఉంటుంది. ప్రాగభావం, ప్రధ్వంసాభావం, అత్యంతాభావం, అన్యోన్యాభావం అని అభావం నాలుగు విధాలు. ఏదైనా వస్తువు పుట్టడానికి పూర్వం లేకపోవడం ప్రాగభావం. ఉదాహరణకి ఘటం తయారు చేయడానికి ముందు ఘటం లేదు గాన ఆ అభావం ఘట శ్రాఘభావం. పుట్టిన వస్తువు కొంతకాలం నుండి కొంతకాలం ఉండి నశించిన పిమ్మట ఏర్పడిన అభావం ప్రధ్వంసాభావం. ఉదాహరణకి ఘటం బ్రద్దలై పోవటం చేత ఏర్పడిన అభావం ఘట ప్రధ్వంసాభావం. ఒక వస్తువు ఎన్నడూ లేకపోవడం అత్యంతాభావం. ఉదాహరణకి వాయువునందు ఎన్నడూ రూపం ఉండదు కన గాన దానిలో రూపం లేకపోవడం అత్యంతాభావం. ఘటం పటం కాదు, పటం ఘటం కాదు అనే పరస్పర భేదం అన్యోన్యాభావం. ఈశ్వరుడు, జీవాత్మ, మోక్షం మొదలైన విషయాల్లో వైశేషికులు నైయాయిక మతాన్ని అంగీకరిస్తారు. ఈశ్వర ప్రోక్తం అవటం చేత వేదం ప్రమాణమని నైయాయికులు, వైశేషికులు కూడా అంగీకరిస్తారు. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఆస్తిక దర్శనాల్లో వైశేషిక దర్శనం ఏడో భాగం సంపూర్ణం.